మళ్ళీ ఢిల్లీ అంటే వచ్చే ప్రయత్నం చేస్తున్నారు అపాయింట్మెంట్ అడిగారు అక్కడ రేపు కేబినెట్ మీటింగ్ ఉందట ఆ మీటింగ్ తర్వాత బయలుదేరి కావాలనేది ఆయన కోరిక కోర్స్ వస్తే ఏం చెప్తారో అందరికీ తెలుసు కదా ఏంటి ఏం చెప్తారమ్మా విభజన సమస్యలు ప్రత్యేక హోదా ఇంకా ఇలాంటివి ఆ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయొద్దు అని ఇలాంటివన్నీ అడిగామని చెప్పి అడిగిపోయిన గ్రామ ఫోన్ రికార్డ్ లాగా మళ్ళీ చెప్తారు సాక్షిలో రాస్తారు ఇంకొన్ని సాక్షి అనుబంధ నీలి నీలి ఛానల్స్ లో వస్తాయి పోతే మరి నాకున్న సమాచారం ఐ మే బి రాంగ్ ఈసారి అపాయింట్మెంట్ ఎత్తురాయి అంటారనేది మరి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏమో గురువు ఎగర వచ్చేలాగా ఆయనకన్నా అపాయింట్మెంట్ దొరకొచ్చేమో కానీ ఆయన కలవాలనుకుంటున్న ప్రయత్నం నిజం కాదు అన్నది కలగా అలాగానే మిగిలిపోతుంది అనేది నా ఉద్దేశం ఈసారికి ఎందుకంటే పూర్తి రంగులు బయటపడ్డాయి కాబట్టి ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే రేపు ఐదవ తారీఖు వివేకానందరెడ్డి గారి హత్య కేసులో వారికి ఎంతో కావలసిన కడప ఎంపీ గారి బెయిల్ రద్దు పిటిషన్ విచారణకు వస్తుంది సో కాబట్టి మనసులోని ఉద్దేశం అది పైకి చెప్పింది ఎప్పుడూ చెప్పేది మరి ఆ మనసులో ఉద్దేశం కోసం ఆయన వస్తున్నట్టుగా మరి ఊరంతా అనుకుంటున్నారు అలాగే మరి పొత్తు పొడిచేలా ఉంది కాబట్టి ఆ పొత్తు పొడుపుని ఆపే ప్రయత్నం కూడా చేయాలని అనుకుంటున్నట్టుగా ఊరంతా అనుకుంటున్నారు మీరేమో పొత్తు ఉంటుంది అనేది గంట పదే చెప్తారు అనేది మీ ఆశయం కోరిక కానీ అసలు సాక్షి అని ఇంకా బయస కోరిక ఆశయం కూడా ఆశయం కూడా అసలు సాక్షి లేదా కొత్త ఉండదు వీళ్ళకి కొత్త అండర్స్టాండింగ్ లేదు అసలు వార్తలు రాస్తారు నాన్నే సాక్షి చూసేవాళ్ళు కూడా నేను చూసా అందులో ఆల్రెడీ క్యాండిడేట్లు సెలెక్షన్ అన్నీ అయిపోతున్నాయి ఇంకా కొత్తులేదొచ్చు అని చెప్పి రాసుకున్నారు అందుకనే నా కాన్ఫిడెన్స్ వచ్చింది అందుకనే కాన్ఫిడెన్స్ వచ్చింది సాక్షిగా రాసేదంటే అది అవదు డెఫినెట్గా ఎందుకంటే దేశంలో ఒక అద్భుతమైన సుస్థిరత కోసం ప్రధాని గారు మరి కాస్త స్వారూప్యం ఉన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని దగ్గరికి తీసుకోను ఇంకెప్పుడు కూడా ఈ కట్ పర్మనెంట్ కట్ అని అన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు కర్ణాటకలో మరి ఎలక్షన్లో ఒకరినొకరు నిందించుకున్నప్పటికీ మరి మా కుమారాన్న మా కుమారాన్న మా కుమారస్వామిని మరి ఎన్డీఏలో జాయిన్ చేసుకున్నారు సో అలా ఒక అద్భుతమైన భారతదేశాన్ని నిర్మించాలి రాష్ట్రాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి అంటే మరి ఇప్పుడు దుర్భిక్షంలోకి నెట్టివేయబడ్డ ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజలను ప్రజల సౌభాగ్యాన్ని కోరుకునే పార్టీ ఇటువంటి అద్భుతమైన విజయాన్ని సాధించబోయే కూటమి ఆల్రెడీ ఈ కుటమిలోని ఒక పార్ట్నర్ ఎన్డీఏలో భాగస్వామి కనుక డెఫినెట్గా భాగస్వామి నిర్ణయాన్ని గౌరవిస్తూ అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో ఐ ఫీల్ ఐ ఫీల్ ఐ ఫీల్ తప్పకుండా ఈ చెలిమి కొనసాగుతుంది అనేది నా భావన చూద్దాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఒకే దొరకలేదు అనుకో నేను చెప్పింది